tenali నియోజకవర్గ గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధనను ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఈ వేడుకల్లో వేర్వేరుగా పాల్గొన్నారు. సంఘీయులకు ఆత్మీయ సందేశాన్ని అందించారు. వివిధ రంగాల్లో పనిచేసిన గౌడ సంఘం నాయకులు తమ తమ అనుభవాల్ని 10 మందికి అందించాలని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఆదివారం గౌడ సంఘీల కార్తీక వన సమారాధన వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మనోహర్ మాట్లాడారు. సోదర భావంతో అందరూ కలిసిమెలిసి ఉండేందుకు ఇలాంటి వేడుకలు ఉపయోగపడతాయని తెలిపారు. సంఘ అభివృద్ధికి ప్రభుత్వం చేసే సహాయానికి అదనంగా ఏం చేయాలో ఆలోచన చేయాలన్నారు. గౌడ యువత రాబోయే రోజుల్లో ఉద్యోగాలు, చిన్న పరిశ్రమల స్థాపనకు సహకారం లభిస్తుందని తెలిపారు.
అదే ప్రాంగణంలో మీరందరూ సోదర భావంతో కలిసి ఉండడం అనేది చాలా ముఖ్యమైన అంశం. సో సమాజంలో మనందరం కూడా మన వంతు మనం తిరిగి ఏమి ఇవ్వగలుగుతాం, ఏ విధంగా 10 మందిని ఆదుకోగలుగుతాం, ప్రభుత్వం చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాల గురించి అందరికీ తెలిసే విధంగా మీ వంతు కూడా మీరందరూ కూడా సహకరించమని నేను కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, వెనుకబడిన తరగతుల్లో పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. tenali కి గతంలో ఉన్న ఆ ప్రాముఖ్యత, ఆ ప్రత్యేకత, బీసీ ఉద్యమాల్లో ఉన్న నాయకులు అందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుతున్నా, ఈరోజు విద్యావేత్తలుగా మీరు కష్టపడి రాణించిన అనేక వివిధ శాఖల్లో, డిపార్ట్మెంట్స్లో కూడా మీకున్న ఆ గుర్తింపుని 10 మందికి అందించే విధంగా మిమ్మల్ని ఆ ఆలోచన పెంచుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన గౌడ సంఘం నాయకులందరినీ కోరుతున్నాను, మన కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో తప్పకుండా ప్రతి ఒక్క దాంట్లో మీరు పాల్గొనండి. ప్రభుత్వం అందించే సహాయంతో పాటు అదనంగా మనం ఏం చేయాలో అది కూడా ఆలోచించి కింద దిగువ స్థానంలో ఉన్న ఆ కుటుంబాలని పైకి తీసుకొచ్చే విధంగా మనం అందరం కూడా సహకరిద్దాం.
మరో ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. కార్తీక వన సమారాధనలు కుల సమారాధనలుగా మారిపోయాయని తెలిపారు. ఒక రకంగా ఇది కూడా మంచిదేనన్నారు. నేటి యువతరం ఏడాదికి ఒకసారి అయినా పాల్గొని బంధువులు, సంఘీల్ని పరిచయం చేసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా అన్ని వర్గాలకు సమన్యాయం కల్పించేందుకు ప్రయత్నించామని తెలిపారు. వైకుంఠపురం నిర్మించిన గౌడ సంఘీయులకు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి దక్కకపోవడం న్యాయం కాదని భావించి ఇచ్చిన మాట ప్రకారం ఆ పదవిని సంఘీయులకు కేటాయించినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ ప్రముఖులు కేశన శంకర్రావు, వాక రాజగోపాల్, కె కోటేశ్వరరావు, చెన్ను విజయలక్ష్మి, వి వెంకటాచలం, కుంభ బాలాజీ సాయి స్వాములు, Gurram Dwaraka Srinivas, B Venkateswararao, B Sambasivarao, A Venugopal, V Karthik, B Padma, U Priyanka, L Suresh, Kiran, S Balaji తదితరులు పాల్గొన్నారు.
నేను నాకున్న, ఎందుకంటే నా కుటుంబ నేపథ్యం రాజకీయం. మా నాన్న ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా, మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. ఈ ప్రాంతంలో ఉన్న గౌడ కులస్తులందరికీ నా చేతైనంత మేరకు ఏం చేయగలిగానంటే నేను చేసి పెట్టాను.
నేను ఒక మాట ఇచ్చాను, ఇదే వైకుంఠపురానికి చైర్మన్గా గౌడ కులస్తులను వేస్తానని చెప్పి వేసి చూపించాను, చైర్మన్గా పనిచేశాను. ఇది నా ప్రేమ అనుకోండి. నేను దీంట్లో ఎక్కడా నేను రాజకీయం చూడాల, అది కూడా చెబుతున్నాను. నేను రాజకీయ స్వార్థంతో ఏదో ఆశించి చేస్తే అవి రాజకీయమయ్యాయి. నేను అలా చూడాల. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని కులాలకి, ఈ ప్రాంతంలో ఉన్న అన్ని మతాలకి ఓ రాజకీయ నాయకుడిగా సమన్యాయం చేయాలి అనుకున్నప్పుడు నేను గౌడ కులస్తుల్లో నాకున్న మన ఇక్కడ ఉన్న మిత్రులందరూ కలిసి ఆ రోజు చెప్పినప్పుడు, నిజమే కదా, ఈ టెంపుల్ అసలు ఏర్పాటు చేసింది గౌడ కులస్తులు కదా, అలాంటిది ఇన్ని సంవత్సరాల నుంచి చైర్మన్ గౌడ కులస్తులు అవపాటం ఏంటన్న ఉద్దేశంతో నేను ఈ ప్రాంతంలో ఉన్న ఈ పవిత్ర దేవస్థానానికి చేయటం జరిగింది. దీంట్లో కూడా ఎక్కడ అది వేయటం వలన నాకు ఓట్లు వస్తాయని నేను స్వార్థం చూసుకోవాలి. ఒకటి మనం చేయగలిగితే తర్వాత వచ్చే ఎమ్మెల్యేలైనా ఇంకొకళ్ళైనా ఇంకొక అవకాశం ఇవ్వగలుగుతారు, ఇంకొక మెట్టు పైకి తీసుకెళ్ళగలుగుతారు అన్న ఆశయంతోనే చేసే తప్పక ఇంకో రకంగా కాదు అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి నన్ను మీ సోదరులుగా ఆహ్వానించి ఈ వన సమారాధనలో పాల్గొనే అవకాశం అదృష్టం కల్పించిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కనీసం ఇక్కడ ఉన్న పెద్దలందరూ మీ పిల్లల్ని.